ఫ్యామిలీ స్టార్.
నాకేమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుందా లేక కెరియర్ ప్రాబ్లం ఉంటుందా? నేను నీ లైఫ్లోకి రావడమే ప్రాబ్లం.
Vijay Deverakonda పోయిన ఏడాది ఖుషి సినిమా తర్వాత నటించిన తాజా చిత్రం ఫ్యామిలీ స్టార్.
సంతోషంగా వాళ్ళందరితో కలిసిపోవచ్చు.
I'm not that kind of man. Ah.
గీత గోవిందం వంటి బ్లాక్ బస్టర్ విజయం తర్వాత పరశురాం, సంగీత దర్శకుడు గోపీ సుందర్, టాలీవుడ్ అగ్ర నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది. ఈ సినిమాకు మృణాల్ ఠాకూర్ జత కావడంతో చిత్రం భారీ ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. అలా ఎన్నో అంచనాల మధ్య వచ్చిన ఈ చిత్రం విడుదల నేపథ్యంలో సినిమా రిలీజ్కు వారం పది రోజుల ముందు ప్రమోషన్స్ మొదలుపెట్టారు. విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ ఎన్నడూ లేనంతగా ప్రచార కార్యక్రమాలు వివిధ రూపాల్లో నిర్వహించి సినిమాను జనంలోకి తీసుకెళ్తున్నారు. ఇక ప్రొడ్యూసర్ దిల్ రాజు అయితే ఏకంగా డాన్సులు చేస్తూ, తన ఫ్యామిలీతో ఇంటర్వ్యూలు ఇస్తూ, భార్య కుమారుడితో కలిసి టీవీ ప్రోగ్రాముల్లో పాల్గొంటూ బాగానే కష్టపడ్డారు. తాజాగా ఈ సినిమా ఏప్రిల్ ఐదున ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళం భాషల్లో ప్రేక్షకుల ముందుకొచ్చింది. మరి విజయ్, పరశురాం తమ పాత మ్యాజిక్ రిపీట్ చేశారా? సినిమాపై ప్రపంచవ్యాప్తంగా ప్రజల టాక్ ఎలా ఉందో చూద్దాం. ఫ్యామిలీ స్టార్ ఇండియాతో పాటు ఓవర్సీస్లో కూడా రిలీజ్ అవ్వగా అన్ని ప్రాంతాల నుంచి మిక్స్డ్ రిపోర్ట్స్ వస్తున్నాయి. ఫ్యామిలీ ఎమోషన్స్ బాగున్నాయని, కామెడీ వర్కౌట్ అయిందని అంటున్నారు. విజయ్, పరశురాం తమ సక్సెస్ కాంబోను మరోసారి నిరూపించారని, హిట్ గ్యారంటీ అని ఎక్సో ట్వీట్లు చేస్తున్నారు. First half Mrunal Thakur screen presence బాగుందని, సెకండ్ హాఫ్ సెంటిమెంట్ సన్నివేశాలు అదిరిపోయాయని కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం మిడిల్ క్లాస్ ప్రాబ్లమ్స్ ఫన్నీ వేలో సూపర్గా చూపించారని, విజయ్ మృణాల్ జంట సూపర్గా ఉంది అంటున్నారు. ఇదిలా ఉండగా సినిమాపై పాజిటివ్ టాక్ ఎలా వస్తుందో నెగిటివ్ టాక్ కూడా అలానే వస్తుంది. ఎప్పట్లానే సినిమా రిలీజ్కి ముందే విజయ్ మీద ప్రారంభమైన నెగిటివ్ టాక్ సినిమా రిలీజ్ తర్వాత కూడా కంటిన్యూ అవుతోంది. ఫ్యామిలీ స్టార్ చిత్రం సీరియల్గా ఉందని, ఏమాత్రం కొత్తదనం లేదని, రొటీన్ కథతోనే సినిమా లాగించారని, గీత గోవిందం ఫార్ములానే ఇక్కడ వాడారని, కామెడీ అంతగా వర్కౌట్ అవ్వలేదని, అక్కడక్కడ బోరింగ్ సన్నివేశాలు, రిపీటెడ్ సీన్స్ ఉన్నాయంటూ కొంతమంది ట్వీట్లు పెడుతున్నారు. మరోవైపు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని సినిమాకు వెళ్ళొద్దని, నార్మల్గా పీస్ఫుల్ మైండ్తో చూస్తే అందరికీ నచ్చుతుందని కామెంట్ చేస్తున్నారు. అయితే లాంగ్ వీకెండ్, ఉగాది పండుగ, వేసవి సెలవులు సినిమాకు బాగా కలిసి రానుండటంతో సినిమా తప్పకుండా బ్రేక్ ఈవెన్ సాధిస్తుందని అనుకుంటున్నారు. చూడాలి మరి సినిమా ఏ మేరకు కలెక్షన్స్ రాబట్టి విజయం సాధిస్తుందో.